సూర్యాపేట జిల్లా నూతనకల్ మండలం మిరియాల గ్రామంలో సోమవారం సాయంత్రం హత్యకు గురైన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మించు చక్రియ గౌడ్ మృతదేహానికి ఈరోజు పూలమాల వేసి కుటుంబ సభ్యుల్ని పరామర్శించిన తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేల్ ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇలాంటి హత్యలు ఇంకా ఈ కార్యక్రమంలో ఉన్నాయంటే ఈ హత్యకి కారకులైన ఎవరైనా చట్టపరంగా తీవ్రమైన శిక్ష పడుతుందని అన్నారు. అదేవిధంగా ప్రభుత్వానికి అసెంబ్లీలో ఈ విషయాన్ని ముఖ్యమంత్రి revanth reddy గారికి విషయాన్ని విన్నవించి ఇలాంటి సంఘటనలు జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలని పోలీస్ సిబ్బందికి ప్రభుత్వాన్ని కోరుతానని అన్నారు.
ఇవాళ ఆ ధైర్యము లేకుండా చేసిరన్న మమ్మల్ని. ఎవరికేమి అన్యాయం చేసిండు? వాళ్ళ కట్టేసినందుకు ఇంత చేస్తారా అన్న? ఇంత మమ్మల్ని చేస్తారు అనుకోలేదు. మీరన్నా ఉంటారని మేము అనుకున్నాం కానీ మీ అండల్ని ఇది చేస్తారు అనుకోలేదు. ఎవరన్నా లేనప్పుడు ఈ ప్రాణం పోతుంది అనుకున్నాం మేము. ఏ భగవంతుడు అడ్డుపడి ఇంతలాగా తీసుకొచ్చిండు. మీరున్నాక ఇక ఏం కాదు అనుకున్నాం మేము. ఆ దేవుడు ఎట్లా ఆపిండో మీరు వచ్చారు ఆపిరు అనుకుని ఆశపడ్డాము. మా ఆశలు ఇట పోతాడు అనుకోలేదు మేము.
ఉన్నాం. ఈ హత్య రాజకీయాలు బంద్ కావాలి. కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాల తర్వాత ఇక్కడ రూలింగ్కి వచ్చింది. అందరూ ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలని ప్రజలు కోరుకున్నారు, ప్రభుత్వం కోరుకుంటుంది, నేను కోరుకుంటున్నా. కానీ ఈ హత్య రాజకీయాలు ఏమాత్రం శ్రేయస్కరం కాదు. ఈ హత్య చేసిన వాడిని ఎవ్వరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. చట్టం ప్రకారం శిక్షించబడతారు. ఎందుకంటే ఆయన చేసిన నేరం ఏంది? ఆయన ఎక్కడ ఎవరన్నా హత్య చేసిండా, లేకపోతే ఎవరినన్నా చంపిండా, ఎవరన్నా చంపడానికి ప్రయత్నం చేసిండా? ఏమీ లేదు. ఒక కాంగ్రెస్ కార్యకర్తగా, నికారసైన కాంగ్రెస్ కార్య కార్యకర్తగా ఒక పెద్ద మనిషిగా వ్యవహరిస్తూ దాదాపు అరవై సంవత్సరాలు అరవై అరవై సంవత్సరాలు ఒక పెద్ద మనిషిగా వ్యవహరిస్తూ ఆ ప్రాంతాలలో కూడా, చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో కూడా భార్యాభర్తల పంచాలు కానీ మంచి చెడు చేయడం వల్ల ఇది ఆయన పెత్తన ఆయన ఆయన పెత్తనం చేస్తున్న ఒక ఈర్ష్యతోని ఇవన్నీ హత్య రాజకీయాలు చేయడము ఇది చట్టానికి వ్యతిరేకం. ఆడు ఎంతలాటోడైనా కూడా చట్టం ప్రకారం ఖచ్చితంగా శిక్షించే కార్యక్రమం, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి కూడా లేదని చెప్పి ఈ సందర్భంగా నేను రేపు ముఖ్యమంత్రి గారు కూడా ఈ విషయం నేను అసెంబ్లీలో ప్రస్తావన తీసుకురావడం జరుగుతుంది.
అసెంబ్లీలో ఇది ప్రస్తావన తీసుకురావడం జరుగుతుంది. దీని వెనకాల ఎవడున్నా కూడా తీసుకొచ్చి లోపడేసే కార్యక్రమం చేస్తానని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. మళ్ళా కూడా ఈ హత్యలు జరిగే కార్యక్రమం బంద్ కావాలి ఎవరైనా ఉంటే, అంతేగాని వెనకాల ఉండో ముంగట ఉండో ఈ హత్యలు చేస్తే ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని కూడా హెచ్చరిస్తా ఉన్నాం మేము.